నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. శ్రీ సోమనాథేశ్వరుడు లింగ రూపంలో వెలిసిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో కన్నవారంటూ ఎవరూ లేని అనాథులందరూ ఒక కుటుంబంలా కలిసి జీవిస్తున్నారు. ఇక్కడ కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడు వారికి అండగా నిలబడి తన భక్తుల ద్వారా వారి ఆకలి దప్పులు తీర్చుతున్నాడు. సాటి మనిషికి సాయం చేయాలనే సామాజిక బాధ్యత కలిగిన ఎందరో మానవ మహనీయులు మానవ సేవే మాధవ సేవకు అసలైన అర్థాన్ని చెబుతూ ఈ పుణ్యస్థలికి వచ్చి అయిన వారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకోవడం కోసం తమకు తోచిన సహాయాన్ని అందిస్తూ శివానుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ క్రమంలో వెంకటరమణ అనే సేవామూర్తి కుటుంబ సమేతంగా విచ్చేసి అనాథుల సేవలో ఆది దేవుని సేవలో తరించారు.
భువనగిరి నుండి విచ్చేసిన వెంకటరమణ గారు, విజయలక్ష్మి, ధీరజ్ సాయిరాం ప్రసాద్ అనే కుటుంబ సభ్యులు శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని శంకర కృపకు పాత్రులయ్యారు. అర్చకులు ముక్కంటీసుని చెంత వారి పేర్లపై, వారి గోత్రనామమైన సెట్ల గోత్రంపై అర్చనలు చేసి పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందజేశారు.
శుభగోత్రోద్భవస్య సట్లగోత్రోద్భవస్య వెంకటరమణనామధేయస్య విజయలక్ష్మీనామ్ని ధీరజ్ సాయి సాయిరాం ప్రసాద్ నామధేయస్య సహ కుటుంబానాం తతః నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయారోగ్య చ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యనంతరం మహాసోమనాథ చతుర్లింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ.
ఈ సందర్భంగా వీరంతా శ్రీ సోమనాథేశ్వరునికి స్వయంగా జలాభిషేకం చేసి గంగాధరుని నిండైన ఆశీస్సులు పొందారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం సేవా మార్గంలో భాగంగా ఇక్కడ జీవిస్తున్న అనాథులను చూసి వారికి అందుతున్న వైద్య సేవల గురించి తెలుసుకుని కన్నవారంటూ ఎవరూ లేని ఈ మానసిక వికలాంగులకు ఏదో విధంగా సాయం చేయాలనే మంచి ఆలోచనతో ధీరజ్ సాయిరాం ప్రసాద్ గారి పేరుపై వారికి తోచిన విరాళాన్ని అందించి సేవాభావాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వెంకటరమణ గారి కుటుంబ సభ్యులు ఆశ్రమ నిర్వహణపై వారి అభిప్రాయాన్ని పంచుకున్నారు.
I am Kolla Venkatramana. Uh, I came here along with my wife and son. I am really happy with this environment uh, and their service. ఇక్కడ చాలామంది అనాథలు కాదు, యాక్చువల్గా mentally retarded, mentally not developed వాళ్ళకి rehabilitation center అని చెప్పనే పేరు పదం వాడకుండా వీళ్ళు సేవ చేస్తూ ఉన్నారు.
వీళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా మళ్ళా నార్మల్ మనుషుల్లాగా తయారు చేయటానికి కేవలం ఇక్కడ ఏదో అన్నదానం చేస్తున్నారు, లేకపోతే కేవలం వీళ్ళకి ఏదో రెసిడెన్స్ షెల్టర్ ఇస్తున్నారు అన్నటువంటిదే కాకుండా వాళ్ళని తిరిగి మళ్ళా జనజీవన స్రవంతిలో కలపటం కోసం అని చెప్పానని వాళ్ళకి మంచి హాస్పిటాలిటీ అంటే హాస్పిటల్ ఫెసిలిటీస్, మెడిసిన్స్, తర్వాత షెల్టరు, భోజనము, తర్వాత డివోటీస్గా అంటే మెడిటేషన్ ఇది చేయించడం ద్వారా మళ్ళీ వాళ్ళలో కొద్దిగా నార్మల్ కండిషన్స్ రావడానికి, అంటే పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఈ వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చేస్తున్నటువంటి వాళ్ళకి దానం చేస్తున్నారు, లేకపోతే మనం ఏదో వచ్చి మనం డొనేషన్ ఇచ్చాము అన్నటువంటిది ఇక్కడ గొప్ప కాదు. ఇక్కడ వీళ్ళు పర్టికులర్గా ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు, ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు విజయలక్ష్మి. మేము ఈ అమ్మ నాన్న అనాథ ఆశ్రమాన్ని చూడటం, తెలుసుకోవటం వలన ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు చాలామంది మెంటల్ డిజార్డర్, హ్యాండిక్యాప్ పర్సన్స్ ఎక్కువగా వాళ్ళనే తీసుకున్నారు. మెంటల్గా వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వటం ద్వారా, అంటే వాళ్ళకి మార్నింగ్ నుంచి మార్నింగ్ మెడిటేషను, పూజ, అన్ని రకాలుగా వాళ్ళల్లో వాళ్ళు మామూలు మనుషులు అయ్యే విధంగా తయారు చేస్తున్నారు. తయారు చేసి మళ్ళీ వాళ్ళు అసలు వాళ్ళ పేరేంటో కూడా తెలియని వ్యక్తులకి వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్ కూడా చెప్పేటట్టుగా వాళ్ళని తయారు చేసి మళ్ళా వాళ్ళని వాళ్ళ ఇంటికి చేర్చే విధంగా కూడా వాళ్ళని చేస్తున్నారు. ఇది చాలా ఆనందంగా అనిపించింది. మా మామూలుగా సర్వీస్ చేయటం అంటే మనము అన్నదానం చేయటము అది అది కామన్ చేస్తాము, అది గొప్ప కాదు. కానీ ఓపికగా మనము ఒక మనిషిని తీ అసలు మేము చిన్న పసిపాపలు కూడా కానటువంటి వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళని మామూలు మనుషులను చేసి మళ్ళా వాళ్ళని వాళ్ళ ఇంటికి చేర్చడం అనేది చాలా అప్రిషియేట్ చేయొచ్చు. చాలా గొప్ప విషయం. అంత సర్వీస్ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇంకా అది కాకుండా ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా నీట్గా, హైజీనిక్గా అనిపించింది. ఎక్కడా కూడా ఏమీ అంత వాళ్ళు ఉండే విధంగా ఉండటానికి వీలుగా లేకుండా లేదు. చాలా నీట్గా అంత మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మాకు చాలా అనుకున్న దానికంటే కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మించి నేనే చాలా షాక్ అయినట్టుగా అనిపిస్తుంది. అంత బాగా ఇక్కడ అట్మాస్ఫియర్ అనిపించింది. చాలా బాగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారండి. అసలు ప్రతి ఒక్కరు కూడా మనం వాళ్ళకి వీళ్ళకి అన్నదానానికి డబ్బులు కడుతున్నాము అది ఇది అంటారు, కానీ దానికంటే ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా సర్వీస్ చే ఇస్తే మనము కొంతైనా వాళ్ళకి హెల్ప్ చేస్తాము అని అనిపించింది.
మనము సర్వీస్ చేయలేకపోయినా కనీసం ఈ రూపాయనైనా మనం చేసే వాళ్ళకి మనము ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంకో పది మందిని మనుషులుగా తీర్చిదిద్దే విధంగా మన తోచిన సహాయం మనం చేయాలి అన్నట్టుగా ఉందండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని అందరిని చూస్తే. వాళ్ళ డిసిప్లిన్ కూడా బాగా అనిపించింది. డిసిప్లిన్గా ఉన్నారు. వెళ్ళగానే వాళ్ళు అసలు మేము ఎలా ఇలా మనం ఎంటర్ అవ్వటమే వాళ్ళు నమస్కారం చేయటము అంటే వాళ్ళల్లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ కూడా వాళ్ళు అలవాటు చేస్తున్నారు. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించింది.
నా పేరు ధీరజ్ సారం ప్రసాద్. నేను భువనగిరి నుంచి వస్తున్నాను మా అమ్మా నాన్నలతో. ప్రజెంట్ ఇప్పుడు నేను జేఎన్టీయూలో ఎంటెక్ చేస్తున్నాను. నేను చాలా ngos ఇంకా వీటి గురించి విన్నాను, నేను చూశాను కూడా, కొన్నిటికి వెళ్ళాను, ఆర్ఫనేజెస్కి వెళ్ళాను, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళాను. కానీ ఈ అమ్మ నాన్న అనాథాశ్రమం ఇది అంటే ఇది దీనికి ఫస్ట్ టైం రావడం నేను వాళ్ళతో. అండ్ నాకు తెలీదు వచ్చేంత వరకు అసలు ఏంటి ఇక్కడ, ఏంటి ఎలా ఉంది ఏంటని తెలీదు. కానీ చూసిన తర్వాత ఎలా చేస్తున్నారు ఏంటి అంటే మనకు బయట కనిపిస్తూనే ఉంటారు రోడ్డు మీద చాలామంది, నేను చూశాను. కానీ వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం అంటే త్రూ పోలీస్ తీసుకొస్తున్నారని చెప్పారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళని మె మెంటల్గా రికవర్ చేసి అండ్ వాళ్ళని మంచిగా చూసుకోవడం, వాళ్ళకి ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేయడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే అన్నదానం వీటన్నిటికంటే వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకురావడం అంటే బ్యాక్ టు నార్మల్ తీసుకురావడం చాలా కష్టం, ఇంకా చాలా గ్రేట్ అనిపించింది. ఇలాంటి ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం నేను ఎప్పుడు చూడలేదు, చాలా ఆనందంగా ఉంది. మా అంటే బయట ఎక్కడెక్కడో ఇది కాకుండా ఇక్కడ ఇలా డొనేషన్ చేయడం, మా పేరెంట్స్ డొనేట్ చేయడం నా పేరు మీద నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు నేను వాళ్ళ స్థాయి అంటే నేను సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. If I అంటే ఛాన్స్ ఉంటే నేను కూడా సర్వీస్ చేయడానికి ట్రై చేస్తాను.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో సేద తీరుతున్న దిక్కు మొక్కు లేని అభాగ్యులకు వస్తు రూపంలో, విరాళాల రూపంలో సాయం చేస్తున్న మానవ దేవుళ్లను శ్రీ సోమనాథేశ్వరుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కలుగజేస్తాడు. కుటుంబ సమేతంగా ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేసి భక్తి మార్గం, సేవా మార్గంలో తరించి శివానుగ్రహానికి పాత్రులు కండి.